తమ్ముడు అలా.
సరే సరే, నేను చేస్తా కొంచెం. నెక్స్ట్ బండి ఎవరు చూడండి, నువ్వు నిలబడమ్మా కూడా. ఆ, మొత్తం రావాలి.
Safe guard you also. అదే టైంలో ఈ రోడ్డు చిన్న రోడ్డు కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా మళ్ళీ మీరే నైట్ కూడా తిరుగుతారు దీంట్లో కొంచెం మంది. ఓకే, నైట్ ఎవరెవరు తిరుగుతున్నారు? Triple riding, rash driving, so called snake driving, తర్వాత అనవసరంగా జెన్యున్ గా వెళ్తున్నారంటే ఎలాంటి ఇష్యూస్ లేదు. Otherwise you have to curb your instincts. అర్థం?
మీ నాన్న వచ్చాడు ఏడు? సరే ఉన్నాడు కదా.
ఏ bike?
ఆ, దా దా దా, నువ్వు ఇటురా.
స్కూటీ. పర్వాలేదు పర్వాలేదు, వదిలేయండి వదిలేయండి.
నువ్వు రా, car మార్చు.
ఎనీవేస్, కమింగ్ రోజుల్లో ఇలాగనే.